Chilla anna మళ్ళీ టీంలోకి ఎందుకు వచ్చిండు? నేను ఒకటి ఫిక్స్ అయిపో, అన్న ఉంటే మాత్రం నేను టీంలో ఉండను.
టీంలో ఉన్నట్టు కాదు.
మాట్లాడాలన్నా ఎంత మాట్లాడాలి అంతే మాట్లాడాలి. ఏమేమో మాటలు మాట్లాడుతుంది.
బరాబర్ నేను మాట్లాడతారా? ఒకసారి వెళ్ళిపోయిన వాళ్ళు రావద్దు మళ్ళా.
నీ వల్ల వెళ్ళవుతున్నాడు, నువ్వు ఫస్ట్ బయటికి పో.
నేను అందరు నా అనుకున్నా కానీ
సో నీ వల్లనే మొత్తం అంత అవుతుంది చిల్లర ముఖం.
పోతే పోనీ.
ఆగు చిన్ను, ఓకే ఉండు.
ఏ పోరా.
ఏ నీ వల్లనే నీ అమ్మ నడు. అరే అన్న కొట్టగానే నువ్వు ఎందుకు కొడుతున్నావు?
Hey guys, welcome back to our YouTube channel Jinnuthosonu.
చాలా రోజుల తర్వాత మేము వచ్చినాం, సో అందుకోసం మా పిల్ల ఎక్సైట్మెంట్ ఉంది. ఇంకా
నేను ఎగ్జైట్మెంట్ లేదు, వీడు వీడియోలకు వస్తలేడు, వీడు చేస్తలేడు, వీడు బద్ధకం వల్ల వీడియోలు రావట్లేదు గైస్. నా తప్పేం లేదు, నేను వీడియోలు చేద్దామన్నా
ప్రతిసారి నన్ను బద్ధకం బద్ధకం అని చెప్పి నిజంగా చెప్తున్నా, నన్ను బద్ధకం చేసారు వీళ్ళే.
అంత లేదు.
సీరియస్ చెప్తున్నా.
రాత్రంతా పబ్జీ ఆడుకుంటూ కూర్చుంటాడు, పొద్దున కాగానే వండుకుంటాడు. ఈయన వీడు కూడా అంతే తయారైండు. వీడి దాంట్లో కూడా చాలా వీడియోలు రావట్లేదు, అందరు కమెంట్లు అడుగుతున్నారు నైన్ ఎందుకు వస్తలే, నైన్ ఎందుకు వస్తలే, వీళ్ళిద్దరు వీడియోలు ఎందుకు వస్తలే అని. యాక్చువల్లీ నైని వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అది ఇంకా రాలేదు. అందుకనే అయ్యగారు కూడా వీడియోలు కొట్టట్లేదు. మరి ఎందుకు కొట్టట్లేదు, ఛానల్ మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదో అర్థం కావట్లేదు.
ఆమె వస్తే కొంచెం అంటే తెలియదు కదా, ఆమె
అంటే అది వస్తేనే నువ్వు
వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు ఉండాలి కదా.
ఉంటేనే ఎందుకు బ్రో, ఆమె వస్తేనే కొంచెం చూస్తారు బ్రో. ఇది ఒకటి చేస్తే ఏముంటుంది ఆడ ఇద్దరిని
ఏం చూస్తారు? ఇద్దరిని చూస్తారా?
సో గైజ్ ఈరోజు వీడియో ఏంది అంటే Chilla anna ఏడవడం మీరు ఎప్పుడైనా చూసిర్రా? చూడకపోతే కమెంట్ చేయండి. ఈ వీడియోలో నేను చిల్లన్ననైతే ఏడిపిస్తున్నా అనమాట.
కామెంట్ ఏముంది, ఏడుతారు ఇప్పుడు.
ఈ వీడియోలో నేను చిల్లన్ననైతే ఏడిపిస్తున్నా, ఎవరైతే తప్పుగా అనుకోకండి, ఇది జస్ట్ వీడియో మాత్రమే అన్న,
చాలా హర్ట్ చేసినంత మాట్లాడతాం.
ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే, ఓన్లీ మా ముగ్గురికి మాత్రమే తెలుసు. శ్రీ అన్నకి ఇంకా చిల్లన్నకైతే ఇది ప్రాంక్ అని తెలియదు. చిల్లన్న వీడు చిల్లన్నకు సపోర్ట్ ఉంటాడు, నేను వంశీ.
ఇవన్నీ ఇప్పుడు చెప్పొద్దు, వీడియోలో చూడండి మేము చేసేది అంతే.
ఏయ్ చెప్దాం రా, వాళ్ళ క్లారిటీ లేకపోతే మళ్ళీ కమెంట్లలో వేసుకున్నారు.
ఏం కాదు, మొత్తం వీడియో చూడమన్నా
Chilla anna ఫ్యాన్స్ అందరికీ I'm really sorry, నేనైతే కావాలని చేయట్లే. అందరు అడుగుతున్నారు చిల్లన్నతో వీడియో కొట్టండి, చిల్లన్నతో వీడియో కొట్టండి అని. ఆ ఉద్దేశంతోనే అందరు రొటీన్గా కొడుతున్నారు. అన్న రౌడిజం చూసిరు, అన్న ప్రేమ చూసిరు, అన్న కామెడీ చూసిరు, కానీ అన్న ఏడవడం ఎప్పుడు చూడలేరు. కాబట్టి నా ఛానల్లో నేను అన్నను ఏడిపిద్దామని ఫిక్స్ అయినా. సో వాళ్ళైతే లోపల ఉన్నారు, మనం వెళ్ళి లోపల పోయి మాట్లాడదాం.
ఆన్ చేయి.
ఇక్కడ శ్రీ అన్న ఉన్నాడు, ఫస్ట్ శ్రీ అన్నతో మాట్లాడదాము.
బాయ్
శ్రీ అన్న నీతో ఎమర్జెన్సీగా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, చాలా సీరియస్ అది.
మాట్లాడాలి ఫస్ట్ పాప నా అది నేను వీడియో చేసేటప్పుడు ఇవన్నీ మాట్లాడదు.
చెప్పింది
నేను చాలా సీరియస్గా మాట్లాడుతున్నా.
కెమెరా పెట్టినావు,
కెమెరా ఖచ్చితంగా పబ్లిక్ కూడా తెలియాలి.
టైం 12 అవుతుంది.
12 కానీ 1 కానీ 2 కానీ నాకు ఇది క్లారిటీ కావాలి.
చెప్పు.
నాకనే కాదు నాకు కూడా.
Chilla anna మళ్ళీ టీంలోకి ఎందుకు వచ్చిండు? Chilla anna మళ్ళీ టీంలోకి ఎందుకు వచ్చిండు?
ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంకా టీంలోకి రాలేవాడు.
వీడియో అయితే కొట్టిండు కదా,
ఏమో కొట్టిండు, నువ్వు ఏ టీం కాదని కొట్టిండు కదా వీడియో.
అన్న వాళ్ళు పిలిచిరు, నేను అందుకే వచ్చిన, అన్న వాళ్ళు సపోర్ట్ చేస్తా అన్నారు నాకు, అందుకే నేను వచ్చిన, నేను ఇప్పటి నుండి మస్తు వీడియోలు కొడతా, నన్ను ఆడ ఎట్లా సపోర్ట్ చేసిరు ఈడ కూడా సపోర్ట్ చేయండి అని మాట్లాడారు కదా.
ఎవరు మాట్లాడారు?
అన్ననే మాట్లాడిండు కదా లాస్ట్ వీడియోలో.
వాడు ఏం చెప్పిండు అంటే నాకు ఏ టీం వద్దు, నాకు శ్రీ అన్న అంటే చాలు, అన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తా అన్నాడు.
కావాలంటే చూడు, ఓపెన్ చేసి చూడు. శ్రీ అన్న రిషన్ ఉంటే చాలు అంటే అంటే ఎస్ఆర్ టీంలో ఉన్నట్టే కదా. నేను ఒకటి ఫిక్స్ అయిపో, అన్న ఉంటే మాత్రం నేను టీంలో ఉండను అన్న, నేను ఉండనన్న చిల్లన్న ఉంటే ఖచ్చితంగా ఫిక్స్ అయిపో.
ఎసార్ టీంలో ఉన్నట్టు కాదు. ఎందుకు
నీకు నేను ఇంపార్టెంటా చిల్లన్న ఇంపార్టెంటా, లేకపోతే నేను కావాలో చిల్లన్న కావాలో నాకు ఇప్పుడే చెప్పు.
అరే అన్నీ పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడు? చిల్లి పిలిచి మాట్లాడు.
నేను బరాబర్ మాట్లాడతారా, నీకెందుకు? నాకు ఆయన ఉంటే నేను
ఎందుకు అరుస్తున్నావు నా మీద?
నువ్వు ఎందుకు బాయ్ మాట్లాడుతుంది కదా, ఊకో.
ఉండను,
అరే ఆగా, నాకు పిలిచి మాట్లాడితే అయిపోతా కదా.
మాట్లాడతాం బాయ్, ఒక నిమిషం మాట్లాడుతుంది కదా.
వీడియో ముంగనే మాట్లాడమన్నా అన్న ఏమన్నా?
బరాబర్ మాట్లాడతా,
అరే రాని వస్తాడు, అంతవరకు అన్నతో అయితే చెప్పాలి కదా ఏంది మ్యాటర్ అని.
నువ్వు నాతో ఎందుకు అరుస్తున్నావు మరి?
నేను అన్నతో మాట్లాడుతున్నా, నీకెందుకు రా
చిల్లి ఒకసారి టాచిల్
ఏంటిదిరా?
ఏంది గో మాట్లాడు ఒకసారి, ఏమో మాట్లాడుతున్నారు.
ఎందుకు అరుస్తారు? ఏమైంది?
అన్న? నేను నువ్వు ఉంటే నేను ఎస్ఆర్ టీంలో నేను ఉండను అన్న.
నువ్వు తాగిందా అది?
నేనేం దాగలే, నువ్వు నాకేం పోయలేవు కదా, నేనేం దాగలే.
ఓ పోయలేని బాధనా?
నేను పోసిన ఆయన దగ్గర నేను దాగను, నేను ఆయనతో మాట్లాడాలనుకోవట్లే, ఆయన ఉంటే నేను ఎస్ఆర్ టీంలో ఉండాలని నేను అనుకోవట్లే.
అయ్యా ఇదేంది కొత్తగా
కొత్తగా ఏంది ఎప్పటి నుండో అదే అనుకుంటున్నాను.
అరే నువ్వు ఎసర్ ఇంకా ఫిక్స్ అయినావు అసలు?
కాలే.
జస్ట్ అన్న వాళ్ళు ఉంటే వాళ్ళు నాకు సపోర్ట్ కాదన్నావు
అవు ఇక్కడ ఉండడం కూడా నాకు ఇష్టం లేదు,
నీ శ్రీ అన్న, నేను నీది రిషి అన్నదని చెప్పిన.
నేను ఇక్కడ ఉండడం, నాకు ఇక్కడ ఉండడం కూడా ఇష్టం లేదు.
ఏ టీంది పేది అని.
ఎందుకు?
నీ ఫ్లాట్లో ఎందుకు ఉంటాడు ఆయన? ఎస్ఆర్ టీం కానప్పుడు ఎందుకు ఉంటాడు నీ ఫ్లాట్లో?
అవును, వాడికి ఇప్పుడు ఏ సపోర్ట్ లేదు, అప్పుడు ఎవరో ఒక తోడు కావాలని మనం ఇస్తున్నాము.
అవునన్నా, మరి అప్పుడు మీ గురించి అంటే మీరు అది ఇది మాట్లాడిర్రు, అన్న వాళ్ళు నా గురించి తప్పుగా మాట్లాడిర్రు, అదంతా నేను తట్టుకోలేక వెళ్ళిపోయినా అని మాట్లాడినా.
కానీ ఎప్పుడు బయట ఏం డిస్కషన్ కాలేయా.
నేను అన్న నేను మాట్లాడినా అని డైరెక్ట్ మాట్లాడినందుకు నేను వెళ్ళిపోయినా, అది నేను తప్పుగా అర్థం చేసుకున్నా అని ఈడికి వచ్చినాక రియలైజ్ అయినోడు ఇప్పుడు మళ్ళా 100 మంది వచ్చి 100 రకాలుగా చెప్తే మళ్ళీ వెళ్ళిపోవడం నా గ్యారంటీ ఏంది? నువ్వు ఇస్తావా నా గ్యారంటీ?
వాడు ఇంకా ఇప్పుడు చిన్నపిల్లవాడు కాదు కదా ఇప్పుడు.
అన్న అప్పుడు కూడా చిన్నపిల్లడు కాదు
అప్పుడు కూడా
ఏ
అంటున్నామా?
చిన్నపిల్లగాడే కాదు కదా.
లవడా, నువ్వు అప్పుడు లేవు, నువ్వు ముడ్డ, నువ్వు మాట్లాడక ఈ విషయంలో.
నువ్వు మాట్లాడరా, నీకు రైట్ ఉంది.
ఏంది
వాడు
ఇగో
ఎందుకు
లేడు.
నేనే ఫస్ట్ గో ఆగాదు.
ఇప్పుడు నువ్వు లేనప్పుడు వాడు ఉన్నాడు, వాడికి రైట్ ఉంది టీంలో మాట్లాడడానికి.
సరేనా? సరేనా?
అన్నతో మాట్లాడు జిన్ను.
బేసిక్గా ఎవరైనా ఎస్ఆర్టీ నుంచి బయటికి పోతే మళ్ళీ ఇంకోసారి తీసుకో.
అవు ఈయన ఎందుకు తీసుకున్నావు మళ్ళా? ఈయన ఎందుకు ఉంచుకుంటున్నావు ఫ్లాట్లా?
విను విను చెప్తాను. వాళ్ళు ఎందుకు ఇప్పటికి కూడా ఆయన ఎందుకు రెస్పెక్ట్ అంటే టీంలోకి ఇప్పుడు చాలా మంది వేరు పోయిన ప్రతి ఒక్కరిని మనకి చిన్న చిన్న పెద్ద పెద్ద మన కంపెనీ చాలా వచ్చినాయి. అవునా? బయట మీ గురించి ఇట్లా మాట్లాడుతారు, అట్లా మాట్లాడుతారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని చెప్పి. కానీ ఎప్పుడు ఆయన చిల్లల గురించి చిల్ల పర్సన్ బయటికి పోయిండు, బయటికి పోయి ఇట్లా శ్రీయన గురించి రిషన్ కూడా తప్పుగా మాట్లాడిండు అని
అన్న నువ్వు ఎన్ని మాట్లాడినా నేను అన్ను ఉంటే నేను టీంలో నేను ఉండను.
అసలు నాతో నీకేం ప్రాబ్లం జిన్ను, అది చెప్పు.
ఏం ప్రాబ్లం కన్నా అది చెప్పు.
నాతో నీకేం ప్రాబ్లం?
అరే నీకు నువ్వు అసలు మాట్లాడకు.
మరి ప్రాబ్లం ఏముందో మాట్లాడకుండా నువ్వు.
నువ్వు ఉంటే ఉండు, ఆయన ఉంటే నేను ఉండను రా.
అదే ప్రాబ్లం చెప్పు నాతోని.
నువ్వు ఉంటే ఉండు. అవును నువ్వు అన్నావు కదా, నేను అన్న వాళ్ళు ఇట్లా నా గురించి మాట్లాడిరని నేను వెళ్ళిపోయినా అంటే అన్న వాళ్ళు పిచ్చోళ్ళా?
నేను క్లారిటీ ఇచ్చుకున్నా అన్న వాళ్ళకి,
అన్న వాళ్ళు పిచ్చోళ్ళా?
అరే మాట్లాడుతున్నారు కదా ఆలాలు.
నేను అన్న వాళ్ళకి క్లారిటీ ఇచ్చినా కదా అంటున్నా.
వాడు పర్సనల్గా మాట్లాడి నాతో విషయంతో
వాళ్ళు కాదు, టీంలో లేనప్పుడు అసలు శ్రీ అన్న ఫ్లాట్లు ఉండాల్సిన అవసరం ఏంద్రా?
అరే ఇప్పుడు నీకు ఎందుకు ఆ విషయం ఎందుకు?
నేను బరాబర్ నాకు కావాలరా, నా అన్న ఫ్లాట్ లో ఉంటుండు, నీకేంది?
భాయ్, నువ్వు ఎందుకు భాయ్ దాని మీద ఎందుకు అరుస్తున్నావు? మీరు మెల్లగా మాట్లాడండి, దాని మీద ఎందుకు అరుస్తున్నావు?
అయ్యా పురి అరే
ఏందన్నా మరి వీడు ఇగో మాట్లాడాలన్నా ఎంత మాట్లాడాలి అంతే మాట్లాడాలి, ఏమేమో మాటలు మాట్లాడుతుంది.
బరాబర్ నేను మాట్లాడతారా? నేను టీంలో ఉన్నా కాబట్టి నాకు టీంలో రైట్ ఉంది కాబట్టి నేను మాట్లాడతా.
ఇప్పుడు జిన్ను అనేది ఏంటంటే ఇప్పుడు వీడియో కొట్టించింది, ఆల్రెడీ గేమ్ షోలో ఉన్నాడు, అట్లా
పోయి
అన్న ఇగో నేను ఒకటే ఫిక్స్ అన్నా,
మాట్లాడుతుంది అది. ఇప్పుడు వీడియోలలో అన్నిట్లో వస్తుంది
ఒక మనిషిని ఎప్పుడు అట్లనే చేయాలన్నా.
ఏ నువ్వు నోరు మూసుకొని ఉండు, నోరు మూసుకొని ఉండు.
దాని అంటే జిన్ను పాయింట్ ఆఫ్ వ్యూ వేరు బ్రో. ఇప్పుడు వీడియోలో చేస్తున్నాడు ప్లస్ గేమ్ షోలో ఉన్నాడు అని చెప్తుంది.
నువ్వు ఉంటే ఉండు, నేను ఉండను. ఆయన ఉంటే నేను ఉండను, ఛానల్లో టీంలోనే ఉండను, అర్థమైందా అన్న?
ఇప్పుడు ఏం ప్రాబ్లం చెప్పు ఎందుకు ఎందుకు
నేను ఉండను అన్న, చిల్లన్న ఉంటే నేను ఉండను, నేను ఉండను. ఒకసారి పోయిన వాళ్ళు ఛానల్లో లేని వాళ్ళు,
నువ్వు వాడు ఎంత మంచి చిల్లే చిల్లే అనుకుంటే ఎంత మంచి బాండింగ్ మీ ఇద్దరిది మర్చిపోయారు అవన్నీ?
అవును నేను ఉండను, నేను ఉండను అన్న.
లేకపోతే మీ ఇద్దరు సపరేట్ ఏం మన ఇద్దరికి పంచాయతీ అయిందా?
మాకు ఇద్దరికి ఏం కాలేగాని నేను ఇప్పుడు ఉండాలని నేను అనుకోను.
ఎందుకు ఈసారి రాఖీ కట్టకుండా గిఫ్ట్ ఇవ్వలేడు?
నేను ఎవరికి రాఖీ కట్టలేదు, నేను ఎవరికి ఏం చేయలేదు.
ఎందుకు చెప్పు, రీజన్ చెప్పు నాకు. నువ్వు వచ్చి మాట్లాడితే కదా నాకు రీజన్ కావాలి, పర్ఫెక్ట్ రీజన్.
అవు మా డాడీకి ఆ రోజు హెల్త్ బాగాలేదు కాబట్టి నేను హాస్పిటల్లో పంట తిరిగినా.
నేను అడిగింది రాఖీ కట్టేందుకు కాదు, వీడు ఎందుకు ఉండొద్దు అది.
నేనేడున్నా? నాకు ఉండొద్దన్న, ఒకసారి వెళ్ళిపోయిన వాళ్ళు రావద్దు మళ్ళా.
ఎందుకు?
ఎందుకు మీరే రూల్ పెట్టారు కదన్నా, పోయిన వాళ్ళు మళ్ళీ రావద్దని.
అవును ఎందుకు వచ్చింది చెప్తున్నా కదా నేను నీకు.
మళ్ళీ ఈయన ఎందుకు వచ్చిండు?
ఇంకా వాడు ఫుల్ ఫ్లెడ్జ్గా ఎస్ఆర్ టీం కాదు.
అవును, ఎస్ఆర్ టీమ్ కాదు అని అన్నప్పుడు మరి ఎస్ఆర్ టీం వాళ్ళతో ఎందుకు ఉంటుండు?
వానికి ఇప్పుడు
ఎస్ఆర్ టీం వీడియోస్ లలోకి ఎందుకు వస్తుండు?
మరి ఇప్పుడు నేను కూడా తిరుగుతున్నా కదా, ఒక
నేను
నువ్వు ఎస్ఆర్ టీమే కదా, నువ్వు ఎస్ఆర్ టీమే కదా.
మాట ఆగు. నేను ఎస్ఆర్ టీం అయినా ఎస్ఆర్ టీం నుంచి పోయినంత తిరుగుతున్నా నేను.
నువ్వు వాళ్ళ వీడియోలలో ఉన్నావా?
ఏదైనా ఒక మాట అన్నదా?
వాళ్ళ వీడియోలలో ఉన్నావా?
లేడు, లేను.
వాళ్ళ వీడియోలలో ఉన్నావా? మరి నేను ఎందుకున్నాడు?
అరే వచ్చిండు, నేను నార్మల్గా వీడియో గురించి వచ్చిండు.
ఎస్ఆర్ టీం కానప్పుడు వీడియోలలో ఎందుకుంటాడు? మాతో మనతో ఎందుకుంటాడు?
అది అంటుంది.
ఇగో మన ఇద్దరం కొట్లాడుకోవాల్సి వస్తుంది కాలిపిల్లి అనే విషయంలో చెప్తున్నా.
ఏ నువ్వు అసలు నా గురించి మాట్లాడకైనాతోని అర్థమవుతుందా?
ఏ
అరే నేను నార్మల్గా వీడియో గురించి మాట్లాడుతున్నా.
ఎస్ఆర్ టీం కానప్పుడు వీడియోలలోకి ఎందుకు వస్తాడు?
ఎందుకు వస్తాడు, ఎందుకు వచ్చిండు అంటే వానికి ఏ సపోర్ట్ లేదు. సో విను విను,
అంటే సపోర్ట్ ఉన్నప్పుడు మూసాపేట చిల్బెట్ట 2 లక్షలు వచ్చింది, మంచిగా మనం అందరం సపోర్ట్ చేసినాం. అప్పుడు అన్న వాళ్ళు ఏదో అన్నారని వెళ్ళిపోయిండు. ఇప్పుడు మూసాపేట చిల్బెట్ట
నేను ఏ రోజు
అవు
నేను అన్న ఒక్క నిమిషం,
ఇట్లా యూట్యూబ్ ఛానల్ చూసుకోలే అన్న, నేను బయట ఉన్నా మీకు ఫోన్లో చూసుకుంటా అది ఉండే.
అంటే ఇప్పుడు మూసాపేట చిల్బెట్ట పోయింది, ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టుకున్నాడు, ఇప్పుడు దానికి సపోర్ట్ కావాలని వచ్చిందా?
నాకే సపోర్ట్ లేకపోయినా నేను ఆడుకొని
ఈ వార్తలు అరే ఇప్పుడు అప్పుడే
ఇప్పుడు దానికి ఇప్పుడు ఎవరైనా అదే అనుకుంటారు కదా. అంటే ఇప్పుడు కొత్త ఛానల్ వచ్చింది, కొత్త ఛానల్కి సపోర్ట్ అన్న వాళ్ళు ఉంటేనే సపోర్ట్ ఉంటుందని వచ్చిందా?
సరే నేను యూట్యూబే బంద్ చేసుకుంటా జిన్ను.
నాకు వద్దన్న, నువ్వు యూట్యూబ్ బంద్ చేసుకున్నా బంద్ చేసుకోకపోయినా నువ్వు ఉంటే నాకు నేను ఉండను అన్న, నేను టీంలో నుండి వెళ్ళిపోతా
ఏ నువ్వు అన్ని పిచ్చి మాటలు మాట్లాడకే చెప్తున్నా.
సరే నేను పోతున్నా అన్న.
కావాలంటే.
నీ వల్ల లొల్లవుతున్నాడు, నువ్వు ఫస్ట్ బయటికి పో.
పో.
ఏ బ్రో
అంత చిల్లర చేసుకుంటా.
పిచ్చివాడినా బ్రో నీకు, నువ్వెందుకు బ్రో ఆడపిల్ల మీద?
అరే ఏందన్నా మరి లొల్లి పెట్టుకున్నాడు ఎందుకన్నా వీడియో కాడా? ఇగో మాట్లాడాలి, ఒక మనిషిని అడ్జస్ట్ చేసినట్టు మాట్లాడద్దు.
అరే
అరే నేను ఉండనురా, నువ్వు నన్ను కొట్టినా సరే, నన్ను తిట్టినా సరే, నాకు బ్రేకప్ చెప్పినా సరే, నేను ఉంటే నేను ఉండను.
ఆడపిల్ల బ్రో జిన్ను
దిమాగ్ ఖరాబ్ అయిందా మరి?
వదిలేసింది.
ఒక మనిషిని అడ్జస్ట్ చేసినట్టు మాట్లాడద్దు. ఒక మనిషిని అడ్జస్ట్ చేసినట్టు మాట్లాడతావండి ఇచ్చింది బయటికి ఒకసారి. ఏమైనా మాట్లాడుంటే ఓపెన్ గా మాట్లాడు.
నేను ఆయనతో మాట్లాడాలని నేను అనుకోవట్లే, ఆయన నాకు ఏడ్చినా నాకు ఫరక్ పడదురా, ఆయన ఏడ్చినా నాకు ఫరక్ పడదు, ఆయన ఉండొద్దు అంతే.
ఆ మనిషి ఏడుస్తాడు. ప్రతి ఒక్క మనిషిలోకి ఏడుపులు కూడా వస్తాయి. ఏం ప్రాబ్లం వచ్చింది చెప్పు. ఆగు చిల్లు, ఒక నిమిషం మాట్లాడు.
వద్దన్న, నేను చూస్తున్నా,
ఏహే మాట్లాడు ఆగు.
నేను అందరు నా అనుకున్నా కానీ
చూడు నీ వల్లనే మొత్తం ఎంత అవుతుంది చిల్లర ముఖం.
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావురా?
ఏ ఏంటి?
ఏ సోను పిచ్చి పట్టింది నన్ను కొట్టుకో.
పొమ్మనన్నా ఎందుకుంటున్నావు?
ఏ నువ్వు నువ్వు
పంపి, నేను ఉండనన్నా. ఆయన ఉంటే నేను ఉండను,
ఫోనే అన్న వద్దు.
ఇంటికి వచ్చిన అట్లా పంపిస్తారా?
ఆయన ఉంటే నేను ఉండనన్నా, నేను ఉండను, నేను ఉండను.
చిల్ల ఒక నిమిషం ఆగు.
ఇంటికి వచ్చి ఏ whatever it
ఛానల్ నుండి వెళ్ళిపోయిన వాళ్ళు ఇంటికి వచ్చినా రాకపోయినా వెళ్ళిపోవాల్సిందే, నేను ఉండనన్నా.
is మన ఇంటికి వచ్చినప్పుడు మంచిగా చూసుకునే బాధ్యత మనది. శత్రువు అయినా మంచిగా అయినా సరే,
అరే పోతున్నా
చేస్తున్నా.
అర్థమైందా?
ఆగు. ఏ నీ వల్ల పోతుంది.
ఏ
పోతే పోనీరా, పోతే పోనీ, పోతే పోనీ.
చూడన్నా ఏందన్నా మరి? ఆగు చిల్ల ఒక నిమిషం ఆగు. నువ్వు
ఏ నువ్వు కొట్టాడు బ్రో, పిచ్చి పట్టిందా నీకు? ఆడపిల్ల మీద ఏదో పిచ్చిరా బ్రో.
మరి ఏందన్నా మరి?
నువ్వు ఆగి
చూసినావా నీ వల్ల పట్టు నన్ను కొడుతుండు.
అమ్మాయి చేస్తాడు
అన్న వీడియో కూడా వీడియోలాగానే ఉండాలన్నా, ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దు మనిషితోని.
నిజం నేను కావాలని అయితే
నేను బరాబర్ మాట్లాడతాను, నాకు నచ్చకపోతే నేను ఏంటన్నా నేను మాట్లాడుకుంటా.
మరి బాబు నువ్వు బయటికో.
అరే ఎందుకు పోమంటావు బ్రో అట్లా? నువ్వు
నువ్వు
ఏ లే,
పోయినావా బ్రో బయట?
వెళ్ళిపో ఒక్క నిమిషం అన్నా.
అన్న ఒక మనిషిని ఎప్పుడు అటు చేయకు.
అరే నీ కటింగ్ అనిపిస్తే నువ్వు కూడా ఆయనతో వెళ్ళిపోరా.
నేను ఒక మాట ఎప్పుడు అయిపోను అంతే, ఎక్కువ మాట్లాడదు.
ఆయన ఉంటే నేను ఉండనన్నా, ఇది ఒకటే మాట.
నా వల్ల ఏం ప్రాబ్లం ఉంది? ఒక మాట అయిపోయింది.
నేను ఉండనన్నా,
నేను నీకేమైనా చేసింది ఏం అసలు?
నేను ఉండనన్నా. నువ్వు ఉంటే మాత్రం ఒకసారి టీంలో నుండి వెళ్ళిపోయినాక మళ్ళీ నేను అన్న వాళ్ళు పిలిచిరని నేను వచ్చిన అంటే మాత్రం నేను యాక్సెప్ట్ చెయ్యను.
అసలు నేను టీంలో పేరు కూడా వాళ్ళే కదా.
నువ్వు టీంలోనే లేనప్పుడు టీంలో వీడియోలు ఎందుకు కొడుతున్నావు? అన్న వాళ్ళ ఫ్లాట్లో ఎందుకు ఉంటున్నావు? నాకు అదంత ఇష్టం లేదన్నా నువ్వు ఉండడం.
వాడు బయట ఉంటే ఖరాబ్ అవుతుండని చెప్పి వాడు రిలీజ్ అయ్యి ఆ బస్సు ఈ బస్సు
సరే అన్న, సరే
మరి ఇన్ని రోజులు ఏమైంది?
పంచాయతీ అని చెప్పి వచ్చిండు.
ఇన్ని రోజులు ఖరాబ్ కాలే, ఇప్పుడే ఖరాబ్ అవుతుండా?
లే లే అన్న, నా వల్ల మీకు ఎందుకు లొల్లి చెప్పండి, నేను
అవును
నేను ఉండనన్నా అన్న,
దెంగేస్తాను. నేను ఉండే జిన్ను, నేను మొత్తం మధ్యలో వచ్చినా మధ్యలో పోతా అని లైట్ తీసుకుంటా.
ఇంకో గుర్తుపెట్టుకో, శత్రువైనా మిత్రువైనా మా ఇంటికి వచ్చినప్పుడు మంచిగా చూసుకోవాలి అట్లా.
నేను ఉండనన్నా.
అంతేగాని ఇలా వీడియో కెమెరా పెట్టి మరి ఇట్లా బట్టలు తీసుకొని పోతుంటే తప్పు. సెన్స్ ఉంది అసలు ఏం చేస్తారు, ఏం మాట్లాడుతారు అని.
నేను చెప్పినా
వాయిసా మన చేసి అంత చిన్నపిల్లమా? ఎంత ఎంత నుంచి ఆలోచిస్తే యాక్సెప్ట్ చేసి ఉంటాం ఇది కూడా మేము. చూసారా బయట పోయిన లోకం ఎట్లా మాట్లాడారు? ఏ రోజున చిన్న పర్సన్ మాట్లాడిందా?
అన్న నేను బయట వాళ్ళ గురించి నాకు సంబంధం లేదన్నా.
అవును, మరి పోయిన చాలా మంది ఉన్నారా? ఎప్పుడైనా సరే చిల్లనే పర్సన్ శ్రీకాంత్ నుంచి కానీ విషయం గురించి మాట్లాడిండా?
అయినా మీ ఇద్దరు ఆయన గురించి మాట్లాడిరనే వెళ్ళిపోయిండు కదన్నా. మరి మీరిద్దరు నేను మేమిద్దరం సరే చెప్పిర్రు అని చెప్పుడు మాటలు విని నా పోయిండు.
మేము మాట్లాడడం కాదు, ఎవరో చెప్పిరని మాత్రం వెళ్ళిపోయినాడు.
మరి ఫస్ట్ నుండి చాలా బాండింగ్ ఉంది నీకు రిషి నాకు Chilla నాకు చాలా బాండ్. ఎట్లా నమ్మిండు చెప్పుడు మాటలు చెప్పు, ఎట్లా నమ్మిండు?
ఆ టైంలో జరిగిపోయింది, ఏం చేస్తాం చెప్పు?
ఎందుకు జరుగుతుందన్నా? ఇప్పుడు నీ గురించి నాకు చెప్తారు, నా గురించి నీకు చెప్తారు, నువ్వు నమ్ముతావా? నన్ను వచ్చి అడగవా నువ్వు?
అడిగాను, విని వదిలేస్తాను నేను.
అవును, ఎందుకంటే నీకు నా మీద నమ్మకం ఉంది. మరి ఆయనకు లేదా?
అవును,
ఆయనకు లేదా? చెప్పుడు మాటలు నేను ఎందుకు పోయిండు?
వాడి సిచ్యువేషన్స్ అట్లాంటివి.
ఏం సిచ్యువేషన్స్ అన్నా, ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా అదొక నమ్మకం ఉంటే చాలు.
నువ్వు చెప్పు
ఇప్పుడు జిన్ను నువ్వు ఫిక్స్ అయినావా జిన్ను?
అంతేగాని చెప్పుడు మాటలు నేను వెళ్ళిపోయిన వాళ్ళతో నాకు సంబంధం లేదా? అవును, నేను ఫిక్స్ అయినా అన్నా.
అందుకే నేను పోతున్నాను, వాళ్ళ లొల్లిలు అవసరం లేదు.
పో అన్నా.
కానీ ఏ రోజు కానీ అన్న వాళ్ళ గురించి బయట చెప్తలే నేను గలీజ్గా. వాళ్ళ అన్న కూడా నేను బయట అంతగానో మంచిగా మాట్లాడినంటే ఏదో ఇప్పుడు టీము ఆ ఛానల్ అంటే నా ముడ్డల ఛానల్, నేను ఇవన్నీ ఏం పట్టించుకోను, బాండింగ్ కావాలనుకుంటా. కానీ నువ్వే అంతా కాకుండా నా మీద రివర్స్ అయితే నువ్వు చూసినావు. Thank you so much Jinnu, నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అంత నీకు అని.
సరే అన్న.
బాయ్ అన్న.
ఏ ఆగు చిన్న ఒక నిమిషం, మనం మాట్లాడు కావు.
రాయ
ఏ పోరా నువ్వు కూడా ఆయనతోని.
ఆగు చిన్న ఓకుండు.
ఏ పోరా నువ్వు.
ఏ నీ వల్ల నీ అమ్మ నడు. అరే అన్న కొట్టకనే నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదన్నా?
నేను ఎందుకు హ్యాపీ ఉంటా జిన్ను?
నీ వల్ల మా ఊడిని కొట్టిండు వాడు నా మీదకి సీరియస్ అయ్యిండు, నువ్వు హ్యాపీయే కదా?
నేను ఎందుకు హ్యాపీ ఉంటా జిన్ను?
నువ్వు మంచిగా ఇప్పుడు బయటకు పోయి హ్యాపీగా ఉండు.
నీకు అర్థమైతలే
ఇప్పుడు వాళ్ళ దగ్గర నేను గలీజ్ అవుతా.
అసలు నువ్వు ఎందుకు అట్లా తీసుకుంటున్నావు అర్థమైతలేదు జిన్ను.
అసలు నాకు వద్దన్నా, నువ్వు ఫస్ట్ ఓ అన్నా. నువ్వు వీడుంటే నాకు ఇష్టం లేదు, పో.
పోతున్నా.
ఆలోచన ఒక నిమిషం ఆగు.
వద్దురా, ఇన్ని మాటలు ఏం పడరా.
ఇట్లా మాట
అది ఎందుకు అంత ఆనందం తీసుకుంది కూడా అర్థమవుతుంది నాకు.
నేను బరాబర్ తీసుకుంటానా?
ఇదంతా ప్రాంక్ సీన్, నిజంగా ప్రాంక్ చేసింది.
మేము వద్దాను
అన్న ఇది ప్రాంక్ అన్న,
నిజంగా ప్రాంక్ చేసినాం ఆగు.
నిజం కళ్ళలా.
అన్న ఇది ప్రాంక్. సారీ అన్న, సారీ సారీ సారీ, ప్రాంక్ ఇది
ప్రాంక్ మరి నువ్వేమన్నా మొట్ట ప్రాంక్ అని తెంగుతున్నావు, అట్లా కొడతావా అన్నా?
కాదు బ్రో, నా బ్యాగ్ తీసుకుని వచ్చారు.
అన్న, సారీ సారీ అన్న,
ఏయ్,
ప్రాంకే ప్రాంకే చేసినాం అన్న మేము.
ఇది ప్రాంక్ నిజంగా. ఈవిడి కాలు మొక్కుతా.
తను మనసులో ఉన్న మాటలు అన్నీ అన్నీ
ఏ లేదే అన్న, నీ పని రీసెంట్గా రిలీజ్ అయిన వీడియో చూసిన, చూసినందుకు క్వశ్చన్లు పబ్లిక్కి క్వశ్చన్లు ఉంటాయి కాబట్టి అడిగిన
ఏందన్నా ఇట్లాంటి ప్రాంకులు చేస్తారా అన్న?
సారీ రే,
ఎన్నిసార్లు తన్నులు తినాలి బయట దగ్గర అన్నమాట, మీ దగ్గర తింటే ఏం కాదు.
అన్న. సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న.
ఏందన్నా ఇదంతా
ఏ నువ్వు పోతే నేను ఎందుకు సాడ్గుంటా అన్న? నువ్వు
నువ్వు వచ్చే ఇదే హ్యాపీ ఫీల్ అప్పుడు రూపాయి రూపాయి మాట మాట్లాడింది.
కాదు, చేదు దింగా అన్నట్టు మాట్లాడిందన్న.
నేను తెంగే అనలే అన్న, వెళ్ళిపో అని చెప్పిన అంతే.
అదే అన్న
ఇండైరెక్ట్గా అదే అన్న.
సారీ అన్న, సారీ.
అరే నువ్వేందా మళ్ళా నా ఇట్లా అనుకోని ఏందిరా నువ్వు ముడ్డ నిజం ఎర్రి పుక్కులను చేస్తున్నావురా నిజం. నీ ముడ్డకు నమస్కారం.
కాదు ప్రాంక్ ఎట్లుందో చెప్పు ప్లీజ్.
ఏమో నే వాని ముడ్డకైతే నమస్కారం.
ఎందుకు ఏమైంది?
నువ్వు అరే నువ్వు అంత పర్ఫార్మెన్స్ ఎందుకు?
ఎట్లా కొట్టి కొట్టి చూడు, జోబుల మీద కొట్టి పట్టు
ఆయన కుట్టుల్లో తప్పు లేదురా, నిజం చెప్తున్నా.
బాగుందా ప్రాంక్?
తప్పు మీద చేసే ఒకటి మరి
ఎట్లుందో చెప్పు ఫస్ట్. ప్రాంక్ ఎట్లుందో చెప్పు ఫస్ట్.
ప్రాంక్ ఏమో కానీ ఇది మనుషులు ఉన్న మాటలు అన్నీ అన్నీ
గైస్ నేను మీకు ఆల్రెడీ ఇంట్రోలో చెప్పిన,
రేపు తెలుసా అసలు ఇది ప్రాంక్ నాకు కూడా తెలుసు.
నువ్వు మళ్ళీ ఎందుకు అంత పాప మానెందుకు కొట్టినావు మళ్ళా?
కావాలని నా పాత పగలు.
కానీ ఉంది పగ.
పగుంది అందుకే కొట్టిండు.
ఏ చిచ్చి బాగాలేదు నాకు కూడా ఇట్లా చేయి చూపిస్తున్నా, ఇట్లా అమ్మాయి మీకు లేచిన ఎమ్మటే వెళ్ళిపోతుంది చేయి అట్లా.
సో గాయస్, సోను వాడైతే ఈ మధ్య డైలీ వీడియోలు చేద్దామని చాలా ఎనర్జీగా ఉంటుండో. మావానికి ఏమో
ఏ శ్రీప్రభ నేను
ఇంట్రెస్ట్ లేదు చేస్తలేడు, కానీ నువ్వే చేస్తలేవు. మళ్ళీ ఆడు డైలీ ఫోన్ చేసి వీడియో కొడదామా అంటుండు.
అవును గైస్, తప్పు
నీకుందా చెప్పు అట్లా.
అంటే కొంచెం బిజీగా ఉండేవాళ్ళు, ఇట్లా 2 రోజుల నుంచి బిజీగా ఉండే అట్లా అప్పుడప్పుడు సపోర్ట్.
బర్త్డే అప్పుడు ఇంకా అవుతుంది పార్టీ కదా,
సో గాయస్, బర్త్డే మొన్న అయితే కవర్ తాగుతున్నాం మనం,
అయ్యో.
నిజంగా ఇంకా తాగుతున్నాడు బాగుంది.
కానీ నిజం చెప్తున్నా,
సో గాయస్ ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, మీరు అయినా లేదు నువ్వు.
అరే నీకు సంబంధం లేదు.
నారాజుగా కురమా అన్నయ్య, నసీరు అన్నయ్య.
అసలు నాకు సంబంధం లేదని చెప్పిన చెప్తే ఏం కాదు సార్ నువ్వు చేయంటున్నాడు.
ఏదో ఒకటి నా ముడ్డ వత్తరాలి కదా
కాదు వీడు వెళ్ళిపో అంటుంటాను నేను.
పూకు వాడిని తెలియలేదు మాట్లాడుతుంటే అది ఇది అంటే
నేనే డైరెక్ట్ అన్నా, అన్నా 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 నిజంగానే చెప్తున్నాను.
ఎందుకు నీకు ఇస్తలేదా ఇవి?
మీవన్నీ మీది నాకు ఏడుండే.
సో గైస్, ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరిగ్గా Jinnuthosonu.
Guys Chilla anna fans ఎవరైనా సరే నన్ను హర్ట్ చేయకండి ప్లీజ్.
ఏ ఎవరు ఏమన్నారు? ఎవరు నాకు ఫ్యాన్స్ లేదు, అవడలేదు.